నమస్తే అండి, నేను మున్నా. ఈరోజు చిత్తూరు జిల్లా బంగారుపాలెంలో జగన్ గారి పర్యటన. అంటే మామిడి రైతులకి ఏదో వాళ్ళ గిట్టుబాటు ధర రావట్లేదు అన్నట్టు ఆయన చెప్పారు. దాని గురించి ఈరోజు పర్యటన పెట్టుకున్నారు యాత్ర. కానీ ఈ యాత్రలో ఆయన ప్రకటించినప్పుడు నుంచి టెన్షన్. ఎందుకంటే ఆయన ఏ యాత్ర పెట్టారో, ఏ పరామర్శకి వెళ్ళారో అక్కడ ఎవరో ఒకరు ప్రాణాలు పోవటం కానీ, లేకపోతే ఏదో ఒకటి తొక్కిసలాట కానీ, ఏదో ఒకటి గొడవలు కానీ, ఇలాంటి సమస్యలు. అంటే లాస్ట్ టైం చూసాం మనం, ఏదైతే ఆయన కారు కింద సింగయ్య గారు వచ్చి చనిపోవటం, తర్వాత ఆయన్ని పక్కన పడేయటం, అది పెద్ద చర్చ నడిచింది. అంటే అక్కడి వరకు జరిగింది జరిగింది. తర్వాత ఏమైందంటే వాళ్ళని పిలిపించుకున్నారు, వాళ్ళ భార్య వాళ్ళని చెక్ ఇవ్వడానికి ఏదో డబ్బులు ఇస్తానన్నట్టు. తర్వాత సింగయ్య భార్య గారు వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు తర్వాత స్టేట్మెంట్ ఇమీడియట్గా అంబులెన్స్లో ఏదో జరిగి ఉంటుంది అన్నట్టు. ఇలాంటి రాజకీయాలు వల్ల కొంచెం టెన్షన్ ఉంది. మన కూటమి ఏదైతే ఉందో వాళ్ళకి ఏదో ఒకటి సమస్య వల్ల ఈసారికి 500 మందికే పర్మిషన్ ఇవ్వడం జరిగింది. కానీ అక్కడ పెద్ద ఎత్తున చేరుకోవటం, అలాగే కాన్వాయ్ నుంచి దిగటం జరిగిందనమాట మన జగన్ గారు అక్కడ చిత్తూరు జిల్లాలో. అక్కడ దిగి పోలీసులతో వాగ్వాదం, అంటే మా కార్యకర్తలను కొట్టారు మీ పోలీసులు అన్నట్టు కాకుండా, అంటే దీనివల్ల ఏమవుద్దంటే అక్కడ చాలా ఆయన కాన్వాయ్ దిగి బయటకు వచ్చారంటే చాలా పెద్దగా వచ్చి ఏదో ఒకటి జరగటం అలాంటివి జరుగుతుంది. కానీ పోలీసులు అప్రమత్తంగా ఆయన్ని మళ్ళీ కారులో ఎక్కించడం జరిగింది కాన్వాయ్లో. ఇలాంటి సమస్యలు ఏదో ఒకటి క్రియేట్ చేయటం అది ఇది అనేది ఉన్న ప్రాబ్లం కాబట్టి ఈ టెన్షన్ అన్నమాట. కానీ ఇక్కడ ఆయన వెళ్తున్న ఈ యాత్ర గురించి చెప్పాలి ముందు. మామిడి రైతులకి సంబంధించి గిట్టుబాటు ధర రావట్లేదని. కానీ ఇక్కడ రాష్ట్రము ముందు 800 మనకి 8 రూపాయలు ఇచ్చేది కిలోకి, ఇప్పుడు వచ్చి ఒక 4 రూపాయలు పెంచడం జరిగింది. అంటే 12. అంటే ఏ రాష్ట్రాల్లో కూడా అంత పెద్ద ఎత్తున ఇవ్వట్లేదు, ఇక్కడే ఎక్కువ ఇస్తున్నారు. కానీ వాళ్ళని ఏం మాట్లాడటానికి వెళ్తున్నారో ఏంటో, ఈ పెట్టే అంటే ఉద్దేశాలు ఏంటో కూడా అర్థం కావట్లేదు. ఏదో ఒకటి క్రియేట్ చేయాలనా లేకపోతే ఏంటో. ఇక్కడ కూటమి గవర్నమెంట్ చాలా మంచిగా చేస్తుంది. వేరే రాష్ట్రాలతో చూస్తే మన దగ్గరే ఎక్కువ పర్సంటేజ్ ఇస్తున్నారు. కానీ ఇక్కడ చూస్తే ఇలా ఉందన్నమాట లెక్క. మరి చూడాలి ఇప్పుడు ఈయన వెళ్ళిన దానికి అక్కడ ఏమేమి అవుతాయో కొంచెం టెన్షన్ టెన్షన్గా ఉన్నారు ప్రతి ఒక్కరు. ఎందుకంటే వాళ్ళ దారి వేరే అన్నమాట, నా దారి వేరే అన్నట్టు. వైసీపీ వాళ్ళ దారి వేరు. అక్కడ అంటే వాళ్ళతో పరామర్శించడానికి వెళ్తారా, లేకపోతే మద్దతుగా వెళ్తారా, లేకపోతే ఏమైనా ప్రాబ్లం క్రియేట్ చేయడానికి వెళ్తారా అనేది ఇక్కడ సమస్య అన్నమాట. వాళ్ళు వెళ్ళారంటే ఏదో ఒకటి ముప్పు ఉంటుంది. అందుకని చూడాలి ఇప్పుడు ఏమవుతుందో. అదే ఈ వీడియో చేయడం జరిగింది. కొంచెం టెన్షన్గా పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు. కొంచెం అప్రమత్తంగా ఉండి ఆయన కాన్వాయ్ ఎక్కించడం జరిగిందనమాట. ఇలాంటి ఆయన ఒక మాజీ సీఎం ఉండి అలా కాన్వాయ్ దిగి వచ్చేసి అది ఇది చేయటం అంటే గొడవ క్రియేట్ చేయడానికి వచ్చినట్టు ఈజీగా అర్థమైపోయింది. ఇలాంటి పనులు చేయకుండా సక్రమంగా ఆయన వచ్చిన పద్ధతిలో చేసుకుని వెళ్ళిపోతే చాలా బాగుంటుంది అనమాట. చూడాలి ఏం జరుగుతుందో. మొత్తం అప్డేట్ మనం మళ్ళీ ఒకసారి సాయంత్రం దీని గురించి చెప్పుకుందాం. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.